హలో అండి, నమస్తే అండి అందరికీ. ఇవాళ వాక్కాయ ఆవకాయ పట్టి చూపించబోతున్నానండి. మేము చేసుకుంటున్నామండి, మీకు చూపిస్తున్నామండి, తింటున్నాం మేము. ఇదిగోండి వాక్కాయలు తెచ్చేవండి, కొద్దిగానే కడిగేసి ఎండబెడతానండి. తర్వాత కోసిన తర్వాత చూపిస్తాను. డాబా మీద ఒక రోజంతా ఎండనివ్వాలండి, అంటే కనీసం 4-5 గంటలు కడిగి పెట్టాలి ఇట్లండి. అప్పుడు ఆవకాయ పట్టుకుందామండి. సీజన్లో వచ్చి కదండి, మీరు కూడా కొనుక్కుని పెట్టుకోండి. మామిడికాయ పచ్చట్లు వేసుకోండి, లేదంటే పప్పులు వేసుకున్నా బాగుంటాయండి. ఈ కడిగేద్దామండి. వీటిని వాక్కాయలు అంటారండి. కొంతమంది అంటున్నారు వాక్కాయ అంటే ఏంటి, ఇదిగో ఇలా ఉంటుందండి రంగు. కొన్ని ఆకుపచ్చగా ఉన్నాయండి, కొన్ని రంగులు డిఫరెంట్ టైప్లో ఉన్నాయి, ఇలా తెల్లగా ఉన్నాయండి, కొన్ని ఇలాగ రకరకాల రంగుల్లో ఉన్నాయండి వాక్కాయలు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసేవండి. ఎల్లుల్లిపాయలకి ఆరోగ్యానికి మంచిదని కచ్చబిచ్చ కొట్టేసి వేసేవండి. మీరు కూడా అలా చేసుకునే ఉద్దేశం ఉంటే మీరు కూడా చేసుకోండి. వాక్కాయలు అంటే ఏ పచ్చడి పట్టుకుని ఇదే విధంగా చేసుకోవాలండి. తర్వాత మా దగ్గర కారం 2 రకాలు ఉన్నాయి కదండి. ఒకటి ఎర్ర కారం, ఒకటేమో కారం లేనిదినండి. అందుకే అది వేసుకుంటామండి. అదిగోండి వేసేవండి కారం. అదిగోండి చూడండి, అదిగోండి వాక్కాయలు అయిగోండి కోసి ఉంచాం కదండి, ఆ వాక్కాయలండి. అదిగోండి దాంట్లో ఇగోండి ఆవపిండి వేసుకుందామండి. ఫస్ట్ ఆవపిండి 3 చెంచాలు అనుకోండి, ఒక చెంచాన్నర మెంతిపిండి వేయండి. అదిగోండి ఆవపిండి అండి, ఆవపిండి అండి. అదిగోండి ఆవపిండి మీకు సరిపడి ఎంత కావాలో అంత. అదిగో మెంతిపిండి, ఆవపిండి, జీలకర్ర. ఒకవేళ 3-4 చెంచాలు మెంతిపిండి వేసారంటే అందులో సగము ఆవపిండి వేసారంటే అందులో సగం మెంతిపిండి వేయండి. అంతకంటే తక్కువ ఇగో జీలకర్ర అండి, జీలకర్ర పొడి వేసామండి. అదిగోండి మెంతిపిండి ఇంకో కొద్దిగా వేసుకుంటున్నాం. ఆ తర్వాత కారం మనకి ఇంకో రకం కారం ఉంటుంది కదండి. ఒకే కారం వేస్తుంటే మనకి సరిపోవట్లేదండి, కారం ఉండట్లేదండి. మేము కర్ణాటక కారం వాడతానండి, ఉప్పు అండి. కర్ణాటక కారం వాడతాను. 2 రకాల కారం ఇందులో వేసుకుంటూ వచ్చిందండి. ఇదండి, పట్టుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడాని ఆవకాయ ఏదైనా సరే అండి. ఈ ఆవకాయ మట్టుకి మీకు సీజన్లో దొరికే ఆవకాయ అండి, అందుకని మీకు దీనికి చాలా బాగుంటుందండి. ఇంకా నూనె, ఎల్లుల్లిపాయలు ఎందుకంటే తర్వాత మేము ఒలిసేసామండి. అదిగో నూనె అండి. నూనె ఏంటంటే పల్లి నూనె వేసుకున్నామండి మేము ఇంట్లోనే ఆడించుకుంటే. నూనె 3 రోజులు పోయాక మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. కొంచెం మెంతులు, జీలకర్ర అండి. కారం అదిగోండి అలా చూసి కలుపుకుని. ఇప్పుడు మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అంటే అన్నీ ఒకసారి రావాలని ఉండదు కదండి. అదిగోండి ఇంకో కొంచెం కారం వేసుకుందామండి, కారం తక్కువైంది కదండి మామూలుగా. అదిగోండి కర్ణాటక కారం అండి, ఇది బాగా ఎర్రగా ఉంది కదండి, అంత కర్ణాటక కారం వేసేవండి కొంచెం. అది కారం రావటానికి వేసాం, ఇది కర్ణాటక కారం అండి, కలర్ రావటానికండి. ఇదిగోండి ఈ విధంగా వేసేసి తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం ఇప్పుడు ఎన్ని మీరు వేసుకోగలిగితే ఎల్లుల్లిపాయలు అంత బాగుంటుందండి ఆవకాయకి.
కలుపుకుని ఉప్పు అది ఎవరైనా సరే రుచి చూసుకోవాలండి. ఎవరైనా మా ఇది వేసామంటే అలా అయిపోదండి. దాన్ని 3 రోజుల తర్వాత ముక్కలు ఊరిన తర్వాత ఎల్లిపాయలు వేసి, మెంతులు వేసి, జీలకర్ర వేసామండి. ఎండలో పెట్టామని వేయలేకపోయాము ఆ టైంలో, ఎల్లిపాయలు ఒలవలేదనండి. అదిగోండి, కొంచెం గుజ్జు నాకు చూస్తే 3 రోజుల తర్వాత మనకు తెలిసిపోతుందండి. అందుకని మీరందరూ కూడా ఇది చూసి ఒక పావు తెచ్చుకుని 2-3 స్పూన్లు ఆవపిండి వేసి, అందులో సగం ఏమో మెంతిపిండి వేసి, అంతకంటే సగం ఇది జీలకర్ర పొడి వేయండి. పచ్చి మెంతులు, జీలకర్ర కూడా వేసి పెట్టుకోండి, బాగుంటుందండి. ఇగోండి వంకాయ పచ్చళ్ళు కొద్దిగా ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. 3 రోజుల తర్వాత మీకు ఎలా ఉంటుందో. ఇక ఇప్పుడు నిన్న పట్టాం కదండి, ఎల్లుల్లిపాయలు వేయలేకపోయాను, వేసానండి ఇవాళ. ఇదిగోండి చాలా బాగుంటుందండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచిదని చెప్తున్నాను కదండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నానండి, కొలెస్ట్రాల్కి వీటికి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఇంకా వేసుకున్నా పర్వాలేదండి, ఇంకో 2 రోజులు చేస్తానండి. ఇదిగోండి ఇంకో 2 రోజుల తర్వాత చూపిస్తాను ఊరుతున్నప్పటికీ. నూనె ఎక్కువ వేయలేదు, ఎందుకంటే అండి ఇద్దరికి ఇద్దరికి పంచితే అయ్యే పోతుందండి, ఇద్దరు ముగ్గురికి. ఇందులో నూనె ఎందుకని తినేస్తారు. ఇదిగోండి ఆవకాయలో ఇందులో కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చండి. వేస్తాను మెంతులు కూడా, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటాయేమో, మేము 2 రోజుల్లో తినేస్తాం. ఇప్పుడు ఇది ఇద్దరికి ఇస్తే అయ్యే పోతుంది కదండి. ఏముందండి, ఎంత ఒకళ్ళకి ఇస్తాం, ఎంత ఒకళ్ళకి ఇచ్చామంటే ఇంకేముంటుందండి. అందుకని లేదు వేద్దామైనా మెంతులు మనకి ఇది కదండి, ఒక మెడిసిన్ అండి మెంతులు కూడా. ఎల్లుల్లిపాయలు కూడా ఒక రకం మెడిసిన్ అండి. కాకరకాయలు అన్ని సీజన్, ఈ కాకరకాయలు అంటున్నాను, ఇది వాకాయలు అన్ని సీజన్లో దొరకవండి. ఆవకాయ కంటే ఎక్కువ బాగుంటుందండి, పుల్లగా. మాట్లాడుతుంటే నోట్లోంచి నీరు వస్తుందండి. మీ ఉప్పు అది చూసి వేసుకోవచ్చండి, ఏమీ లేదండి, కొంచెం జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవాల పొడి, కారం, ఎల్లుల్లిపాయలు తొక్కు కొంచెం సిదగొట్టేసామండి, కొన్ని గుళ్ళు వేసామంతే అండి. బాగుందండి కరకరలాడుతూ. మీరు కూడా పట్టి చూసుకోండి, చాలా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుందండి. ఎల్లిపాయలు ఊరితే ఇంకా బాగుంటుందండి. ఇదండి కాకరకాయ. ఇది
వెల్లుల్లిపాయలు ఇన్నే వేసుకోవాలని చెప్పక్కర్లేదండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని.
ఎల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మనకు మంచిదండి బాబు. ఇగోండి మెంతులు కూడా ఇందులో నానితే చాలా బాగుంటాయండి. మెంతులు నానాక తింటే అండి, నానక కొంచెం చేదు ఉంటాయండి.
ఇగోండి 2 మెంతులు వేసాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందామండి. జీలకర్ర కూడా నానితే చాలా బాగుంటాయండి. పంటి కింద పడితే జీలకర్ర ఎందులైనా బాగుంటుందండి. ఇగోండి ఊరికి అందాజాన్ని చిటుకుడు చిటుకుడు వేసేస్తే ఆవకాయ అయిపోతుందండి. ఇగోండి తడి తగలకూడదండి. వాకాయలు ఏంటంటే అండి కడిగి ఆ ఎండలో పెట్టాలి ఒక గంట అండి. మేము ఆ రోజు చాలా తిప్పలు పడిపోయాం, వాన వచ్చింది, మీకు చూపించలేకపోయాను. 2 సార్లు తడిసినాయి. ఇదిగోండి జీలకర్ర కూడా కొంచెం అన్నీ మంచిదే కదండి, మెడిసిన్తో సమానం అయిపోయినాయి. ఇప్పుడు కరోనా వచ్చాక మనకి అవి ఊరిన తర్వాత ముద్దపప్పులు వేసుకుని తింటే ఉంటుందండి. నెయ్యి వేసుకుని ఈ లోపల అయిపోతుందేమో అండి, కొంచెం కొంచెం నోట్లో వేసుకుంటున్నాం. ఇదిగోండి మీరు కూడా పెట్టుకు చూస్తారు అనేసి ఆశిస్తున్నానండి. లైక్ కొడతారు, అప్పుడు సబ్స్క్రైబర్ చేసిన ఏదో ఒకటి మీ ఇష్టం చెయ్యండి. ఏదో ఒక పని చేయాలి కదండి, అందుకే సబ్స్క్రైబర్ లైక్ కొట్టండి. ఇదిగోండి పచ్చడి మీకు 2 రోజుల తర్వాత చూపిద్దాం అనుకున్నానండి. ఇగోండి మెంతులు, ఇగోండి మెంతులు, ఎల్లుల్లిపాయలు అప్పుడు వేయలేదండి. ఇగోండి ఎల్లుల్లిపాయలు అండి. జీలకర్ర కూడా కంపల్సరీ వేసుకోవాలండి. మెంతులు జీలకర్ర ఉంటేనే ఆవకాయకి, మన ఆంధ్ర ఆవకాయకి రుచండి. ఇది చూసారండి, అగో ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసానండి. ఎల్లుల్లిపాయలు తింటే మంచిది. వాకాయలు కూడా ఊరినాయండి ఇక 3 రోజులకి. ఇవ్వండి తింటే కూడా బాగున్నాయండి. ఇదిగో తిని చూపిస్తానండి, నోట్లో నీరు వచ్చేస్తుందండి. ఎగ్దమ్ కరకరలాడుతున్నాయండి. సీజన్లో దొరుకుతాయి కదండి, మీరు కూడా పట్టు చూడండి. మెంతులు మట్టికి పచ్చి కొంచెం వేయండి. మెంతి పొడి వేసాం, జీలకర్ర పొడి వేసామండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. బ్లడ్కి మనకి ఎంతో మంచిది అంటున్నారండి, బ్లడ్ ప్రెషర్కి ఏంటి అన్నిటికి. మీకు మెంతులు కనపడుతున్నాయి లేదో అండి, పచ్చి మెంతులు ఇగోండి, ఇగోండి, ఇగోండి. మెంతులు కూడా మన ఆరోగ్యానికి మంచిది కదండి. ఉట్టి అయితే తినలేం, మెంతులు చేదు కదండి. ఇందులో ఊరిని మెంతు బాగుంటుందండి. జీలకర్ర వేసామండి, కొంచెం మెంతులు వేసాము. ఆ రోజు మీకు చూపించలేకపోయానండి కంగారు కానీ. ఇదిగోండి ఆవకాయ కూడా సేమ్ ఇలాగే పడతారండి. మొన్న చూపించలేదండి, అందరూ ఒకే ఆ వస్తువు చూపింటున్నారు కదా అని నేను మీకు ఆవకాయ చూపించలేదు, మధ్యలో చూపిస్తానండి మామిడికాయ ఆవకాయ ఎలా పడతారని. మెంతులు పచ్చి జీలకర్ర పొడుగు కాకుండా ఉట్టిది గోటా గోటా వేయాలండి. ఇదిగోండి మెంతులు ఇలా కనపడుతుంటుంది. ఎల్లుల్లిపాయలు ముక్కల కంటే ఎక్కువ వేసుకున్నా మంచిదండి. ఇప్పుడు ఇదిగోండి.